మీరు ఆశ్చర్యపోయే మరో వ్యక్తిని ఇప్పుడు చూపిస్తాను చూడండి. He is none other than Swami Vivekananda. తెలుసు కదా, చికాగో పట్టణంలో సెప్టెంబర్ 11న ఒక గొప్ప వ్యాఖ్య, గొప్ప ప్రసంగాన్ని చేసినందుకు ఒక స్టాండింగ్ ఓవేషన్, నిలబడి అందరూ చప్పట్లు కొట్టారట అమెరికన్స్ స్వామి వివేకానందకి. మన దేశస్తుడండి, మన దేశస్తుడు. స్వామి వివేకానందలోని స్వయంగా ఆయన మాటలు చెబితే మీ గుండెలు అవిసిపోతాయండి. స్వామి వివేకానంద యేసు ప్రభు కోసం ఏమన్నాడు చూపించండి ఒకసారి తెర మీద చూడండి. యేసు ప్రభు ఫోటో కిందిగో ఈ మాటలు రాస్తున్నాడు చూడండి. అబద్ధాలు కాదండి ఇవి. Swami Vivekananda quotes and comments on Jesus Christ. యేసు ప్రభువును గూర్చి వ్యక్తపరిచిన మాటలు ఏమని వ్యక్తపరిచాడో తెలుసా? Had I lived in Palestine in the days of Jesus of Nazareth, I would have washed his feet not with my tears but with my heart's blood. అర్థం లేదా? నేను చెప్తాను చూడండి. ఒకవేళ నేను పాలస్తీనాలో యేసు పుట్టినప్పుడు కానీ నేను పుట్టుంటే ఆయన పాదాలను కన్నీళ్లతో కాదు, నా గుండె నుంచి ప్రవహించే రక్తంతో కడిగేవాడిని అన్నాడు. Wonderful word. ఎవరి కోసం? ఎవరి కోసం? నీవు నమ్మిన యేసు ప్రభు కోసం కాదా? ఎందుకర్రా యేసు పైన అక్కసు మీకు? ఈ దేశంలో గొప్పవాళ్ళు, ఘనులైన వారు యేసుక్రీస్తు కోసం మంచి మాటలు మాట్లాడుతుంటే మత ఛాందసవాదంతో యేసు క్రీస్తు పైన, బైబిల్ పైన తప్పుడు వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నావు? అమాయకుడా, తెలుసుకో. యేసు ప్రేమంటే మహాత్ములు సైతం ఎందుకు ఆకర్షించాడో తెలుసా? ఆయన ప్రేమ సిద్ధాంతం ప్రపంచాన్ని గెలిచింది ఆయుధంతో కాదు. అది గాంధీ నేర్చుకున్నాడు ఎవరి దగ్గర తెలుసా? అహింస. అహింసావాదాన్ని నేర్చుకున్నది ఎవరి దగ్గర తెలుసా? నీవు నమ్మిన యేసు దగ్గర నేర్చుకున్న సిద్ధాంతం. శత్రువులు సైతం ప్రేమించాలన్న ఆయన వ్యాఖ్యలలోని సిద్ధాంతం. నమ్మాలి, ఈ ప్రపంచం నమ్మి తీరాలి. ఎందుకు నమ్మవు బైబిల్ని? యేసుక్రీస్తు బోధించిన బోధ బ్రతిమాలే బోధ కాదు. ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గలవాని వలె వారికి బోధించెను. నీవు నమ్మిన బైబిల్ ఒక సామాన్య గ్రంథం కాదయ్యా. బంగారాల మూట, విజ్ఞానపు గని. అది ప్రపంచంలో ప్రఖ్యాతులైన వాళ్ళు, పేరు మోసిన వాళ్ళు, విద్వాంసులైన వాళ్ళు, అనేక మందికి మార్గదర్శకులైన వారు చెప్పిన మాట నమ్మవా? నమ్మి తీరాలి. ఒక స్వామి వివేకానంద యేసును గూర్చి తన పాదాలను కడుగుతానన్నాడంటే ఏంటంటే యేసులోని గొప్పతనం? అవును, యేసులోని గొప్పతనం దాగి ఉంది.
మహనీయులకు మార్గదర్శి క్రీస్తే, మానవులందరి మధ్యవర్తి క్రీస్తే. లోకమంతా ఆయన వెంటే వెళ్ళుచున్నది, లోకమంత శకపురుషుడని ఒప్పుకున్నది. ఈ దేశంలో క్రైస్తవులను మీరు.
తగిలేస్తారా? అయితే కాలానికి తేదీ క్రీస్తని మానేస్తారా? పంజాబు, సింధు, గుజరాత్, మరాఠా, ద్రావిడ, ఉత్కల, వంగ, వింధ్య, హిమాచల, యమునా, గంగ, అందరిది ఈ గంగ, అందరిది ఈ నేలే. ఈ దేశం ఒకరిది కాదు, దేవుడు చేసిన నేలే. ప్రతి మనిషికి దేవుడు ఒకడు. మహనీయులకు మార్గదర్శి క్రీస్తే, మానవులందరి మధ్యవర్తి క్రీస్తే.